అందరికీ నమస్కారం. గత మూడు నాలుగు రోజులుగా సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ అందరికీ తెలిసిందే. అయితే దాని గురించి మీరు కూడా ఏమైనా మాట్లాడొచ్చు కదా అని కొంతమంది డిఎం చేశారు. నిజానికి ఆ ఇష్యూ జరిగినప్పటి నుండి ఇప్పటిదాకా కేవలం ఆ ఒక్క ఆలోచననే కాదు, ఎన్నో ఇతర విషయాలు, ఎన్నో ఇతర ఆలోచనలు ఎప్పుడెప్పుడు మాట్లాడదామా, ఎప్పుడెప్పుడు రాద్దామా అని బుర్రలోనే సతమతమవుతున్నాయి. మాట్లాడే రాసే ప్రతి మాట ఏ చెడును ప్రోత్సహిస్తుంది, ఏ మంచికి హాని చేస్తుంది అని ఎప్పటికప్పుడు బేరీజు వేసుకునే అలవాటు ఉండడం వల్ల ఆ స్పష్టత వచ్చాక మాట్లాడడమే సరే అని ఇప్పటిదాకా ఆగాను. ఇక అసలు విషయానికి వస్తే, ముందుగా నాకు చాలా ఆనందంగా ఉంది. సోషల్ మీడియా ఎంత పవర్ఫుల్, ఇక్కడ జనం తలుచుకుంటే ఒక తప్పుని ఎంత బలంగా నిలదీయొచ్చు, ఆ తప్పు చేసిన వాడిని లాక్కొచ్చి జనం ముందు, ప్రభుత్వం ముందు దోషిగా నిలబెట్టొచ్చు. అది కూడా కేవలం ఒక్క రోజులో, ఒకే ఒక్క రోజులో. అసలు ఆలోచిస్తుంటేనే ఎంతో నమ్మకం, ఎంతో గౌరవం వచ్చింది ఈ తరం మనుషుల మీద, ముఖ్యంగా యూత్ మీద. అయితే అక్కడే అప్పుడే ఎప్పటి నుండో ఉన్న ఒక భయం మళ్ళీ వెంటాడుతుంది నన్ను. ఏంటా భయం? ఇక్కడితో సమస్య తీరిపోయిందా? ఈ జరిగిన విషయం వల్ల ఇలా ఇంకెవ్వరూ ఎప్పుడూ చేయకుండా ఆగిపోతారా? ఆగిపోతే ఎంత బాగుండు, అందరికీ మంచి చెడుల పట్ల అవగాహన కలిగితే ఎంత బాగుండు. కానీ అలా జరుగుతుందా? ఇప్పుడు ఇంతమంది న్యాయం జరగాలని చేస్తున్న ఈ పోరాటం ఇక్కడితోనే ఆగిపోతే ఎలా? అసలు సమస్య ఎక్కడుంది? ఈ వావి వరసలు లేని నీచమైన మాటలు, రేప్ గురించి జోకులు, ఆడవాళ్ళ అవయవాల గురించి హీనంగా మాట్లాడడం, ఇవన్నీ ఒక పూటలో ఉన్నపాటుగా పుట్టుకొచ్చేవా? లేదనే కాదనే అనిపిస్తుంది. ఈ విషపు ఆలోచనలని మనకు తెలియకుండానే ఒక్కోసారి మన నిర్లక్ష్యంతో, ఒక్కోసారి మన గమనింపు లేని ప్రోత్సాహంతో మనమే పెంచి పోషిస్తున్నాం. ఇది నిజం, అబద్ధం అనడానికి ఆస్కారమే లేదు. ఇప్పుడు తప్పు చేసిన అతను ఒక ఘోరమైన పరిమితి దాటి మాట్లాడాడు, శిక్ష పడాల్సిందే. ఇలాంటి మాటలు మళ్ళీ ఇంకెవరైనా మాట్లాడాలంటే ఆ ఆలోచనకే భయం పుట్టాలి. అయితే మరొక్క మాట, ఇప్పుడు ఎవరైతే ఈ జరుగుతున్న చర్చ పట్ల న్యాయం జరగాలి, శిక్ష పడాలి అంటున్నారో ఆ వ్యక్తుల్లో చాలామంది ప్రొఫైల్స్లో, ఆ మీమ్ ట్రోల్ పేజెస్లలో, ముఖ్యంగా ఆ కామెంట్ బాక్స్లలో ఇంతకంటే వినకూడని, అనకూడని నీచాతి నీచమైన మాటలు, పోలికలు, బూతులు చూశాను. ఈరోజు వారు న్యాయం కోసం నిలబడడం నిజంగా మెచ్చుకోవాల్సిన విషయమే. అయితే మరి వారిలో కూడా ఇలాంటి ఒక మూర్ఖత్వం, నీచత్వం ఇంత స్కేల్లో కాకపోయినా ఎంతో కొంత ఉంది. ఇప్పటికి వారు సగంలో ఉన్నారు. వారిలో ఏ ఒక్కరూ రేపటి రోజున ఇలాంటి ఘోరమైన పరిమితికి చేరుకోరు, ఇలా మాట్లాడరు అని గ్యారంటీ ఎవరిస్తారు? అసలు అలాంటి మాటలు మాట్లాడడం తప్పు అని మనకెందుకు మామూలు సమయాల్లో అనిపించట్లేదు? ఎందుకంటే మనం ఆ మాటల్ని dark comedy, double meaning comedy, adult comedy, dirty comedy అని క్లాసిఫై చేసి మరీ నార్మలైజ్ చేశాం కాబట్టి. ఎంత ఘోరం ఇది! అసలు కామెడీకి అర్థం తెలిసిన వాడెవడు ఆ మాటకి ముందు ఈ పదాలను చేర్చడు. మన మాటలతో ఒక వ్యక్తిని కేవలం నవ్వించడం మాత్రమే కాదు, ఆ మాట వల్ల మనం కానీ ఎదుటి వ్యక్తి కానీ మరెక్కడా మరెవ్వరూ బాధపడకూడదు. అది కామెడీ అంటే. దాన్ని హెల్తీ కామెడీ అంటారు.
కానీ మనలో చాలామందికి అది చేత కాదు. అందుకే ఈ కొత్త రకం చెత్త రకం కుళ్ళుని కామెడీ అని భ్రమపడుతున్నాం. అదే కామెడీ అనుకొని మిగతా వాళ్ళని కూడా ప్రోత్సహిస్తున్నాం. ఇప్పుడు నేను మాట్లాడే కొన్ని విషయాలు అన్ని చోట్ల అందరి విషయంలో వర్తించకపోవచ్చు, కానీ కొంతమంది విషయంలో కొన్ని చోట్ల తప్పక జరిగేవే ఇవి. ఆ కొన్ని కొన్ని కలిసే ఈ చెత్త ఈరోజు ఇలా మారింది. మనలో చాలామంది ఇంట్లో చిన్నపిల్లల ముందే బూతులు లేదా మరో వ్యక్తి గురించి, కులం మతం పట్ల వివక్ష గురించి సిగ్గు బుద్ధి లేకుండా మాట్లాడతాం. మన పక్కన ఉన్న పిల్లలకి, ఆడవాళ్ళకి ఇబ్బంది ఉంటుందేమో అని ఆలోచించకుండా టీవీలో ఈ so called double meaning comedy సినిమాలు, సీన్లు, డైలీ టీవీ ప్రోగ్రాంలలో ఉన్న చెత్తని చూస్తుంటాం. ఏంటి కామెడీ ఈ సినిమాల్లో, ఈ డైలీ ప్రోగ్రాముల్లో? నువ్వు అలా ఉన్నావు, ఇలా ఉన్నావు అని బాడీ షేమింగ్ చేయడం, అక్రమ సంబంధాలను గురించి ఆహ్లాదకరంగా మాట్లాడడం, రేపంటే అదేదో ఫన్నీ విషయం అన్నట్టు జోక్ చేయడం, తిట్టడం, కొట్టడం, ఇదే కదా కామెడీ. ఇప్పుడు అసలే మనసు కోతి, అది ఊరుకుంటుందా? విఘ్నత అనే చెట్టు మీద అది మాత్రం ఎంతసేపని కూర్చుంటుంది? ఇదిగో ఇలాంటివి వింటూ చూస్తూ ఎగిరెగిరి గంతులేస్తుంది. ఇక ఫోన్, ఇంటర్నెట్, ఇవి మనిషి కనిపెట్టిన వాటిలో అత్యుత్తమమైనవి, అతి భయంకరమైనవి. అర్థం కాలేదా? ఓ కొడవలి ఉందనుకోండి, దాంతో పొలం పనులు చేయొచ్చు, ఆత్మరక్షణకు ఉపయోగించుకోవచ్చు, అలాగే మూర్ఖత్వంతో మనిషి ప్రాణాలు కూడా తీయొచ్చు. ఈ ఫోన్ విత్ ఇంటర్నెట్ అనేది అలాంటి కొడవలి. ఒకవైపు టెక్నాలజీ పరంగా, నాలెడ్జ్ పరంగా ఇవి ఎంత ఉపయోగకరమో, మరోవైపు హింసకి, మానసిక ధ్వంసానికి, పెద్ద పెద్ద నేరాలకి ఇవే ఇప్పుడు పెద్ద ఆయుధాలు. మరీ ముఖ్యంగా ఈ మధ్య ఈ సోషల్ మీడియా యాప్లో ఒక మినీ పార్న్ సైట్స్లా మారాయి. ఎక్కడో లీక్ అయిన వీడియోలని టెలిగ్రామ్, వాట్సాప్లో ఛానల్స్ పెట్టి మరీ వాటిని ఇన్స్టాగ్రామ్, ఎఫ్బీ, ట్విట్టర్లో పోస్టులుగా షేర్ చేస్తున్నారే. ఏం బతుకులురా మీవి. రేపు పొద్దున పొరపాటున మీవో మీకు బాగా కావాల్సిన వాళ్ళవో అనుకోకుండా ఇలాగే లీక్ అయితే వాటిని కూడా ఇలాగే అప్లోడ్ చేసి షేర్లు చేస్తారా? అసలు వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తారో తెలుసా మీకు? అసలు ఫోన్ ఇంటర్నెట్కి కనెక్ట్ అయ్యాక సెన్సార్ అనేది ఎక్కడ ఉంటుంది చెప్పండి? మీ పిల్లలు ఆన్లైన్ క్లాసులను, యూట్యూబ్లో గేమ్ వీడియోలు చూస్తున్నామనో చెప్పు, లేదంటే ఏదైనా సరే ఏం చేస్తున్నారో మీలో ఎంతమందికి తెలుసు? మా పిల్లలు శుద్ధపూసలని మాత్రం వెనకేసుకొస్తే మీ అంత వెధవలు ఇంకొకరు ఉండరు. ఈ ఇన్స్టాగ్రామ్, ఎఫ్బీ, ట్విట్టర్లో ఉన్న మీమ్ లేదా ట్రోల్ పేజెస్ నిజంగా మనసాక్షిగా ఒక మాట చెప్పండి, మీ పేజీలో ఇప్పటికీ ఎన్నిసార్లు హీరోయిన్ శరీరం గురించి లేదా వాళ్ళ వ్యక్తిగత సంబంధాల గురించి, అంతెందుకు రాజకీయాల రాజకీయ వ్యక్తుల పర్సనల్ లైఫ్ గురించి ఎంతో కొంత ఏదో ఒక స్కేల్లో అనవసరంగా నీచంగా మాట్లాడుతూ పోస్టులు వేసి ఉండొచ్చు కదా? నిజం చెప్పండి. మరి మీ ఆ పోస్టుల కింద ఎంతమంది మార్ఫింగ్ ఫోటోలు పెట్టడం, అమ్మలని, అక్కల్ని, భార్యల్ని కలుపుతూ తిట్టడం చూసి ఉంటారు? ఎప్పుడైనా ఆ కామెంట్లకి కారణం ఏమై ఉంటుంది అని ఆలోచించారా? ఆ కామెంట్లకి ఒకానొక కారణం మీరు పెడుతున్న పోస్టులే అని ఎప్పుడైనా గ్రహించారా? లేదా కనీసం అలాంటి కామెంట్ ఎప్పుడైనా చూసినప్పుడు మీ పోస్ట్ను డిలీట్ చేయడమో, లేదంటే కనీసం ఆ కామెంట్ పెట్టిన వాళ్ళ ప్రొఫైల్ని రిపోర్ట్ కొట్టడమో చేశారా? ఎందుకు? పేజ్ రీచ్ పోతుందనా? లేదా ఫాలోవర్స్ తగ్గిపోతారని అనుకుంటున్నారా? ఒకవేళ అదే నిజమైతే మీరిప్పుడు తప్పు చేసిన వ్యక్తి కంటే నీచులు. కేవలం వాళ్ళే కాదు, మనం కూడా ఎన్నిసార్లు అలాంటి చెత్త పోస్టులు చూసి నవ్వి షేర్లు చేసి ఉండొచ్చు.
వాటిలో ఎప్పుడైనా కామెంట్ బాక్స్లు ఓపెన్ చేసి చూసారా? మా హీరోని తిట్టాడు, ఈసారి క్రికెట్లో ఫలానా ప్లేయర్ సరిగ్గా ఆడలేదు అని కామెంట్ బాక్స్లలో మొదలయ్యే ముష్టి యుద్ధాలు, ఎల్లు ఎల్లు కొడుకు పెళ్ళాము అది ఇది అని పోతూ పోతూ ఒకానొక సమయానికి అసలు వాళ్ళు ఎందుకు గొడవ పడుతున్నారో కూడా మర్చిపోతారు. మా హీరో బాక్స్ ఆఫీస్ని ఊచకోత కోసాడంటారు ఒకడు. అసలు ఊచకోత అంటే అర్థం తెలుసా? అది ఎంత దారుణమైన అమానవీయమైన మాటో తెలుసా? ఇంకొకడు వస్తాడు, అసలు ఆ డైరెక్టర్ గాడు రాడ్డు దింపాడు రా అంట. సీరియస్లీ ఇది జోకా? నవ్వాలా ఇప్పుడు? రాడ్డు దింపడం అంటే ఏమిటో అర్థమవుతుందా? ఛీ! ఇక ముఖ్యంగా ఈ మధ్య వస్తున్న ఈ కొన్ని కొన్ని షోలు, ఇంటర్వ్యూలు భాషని, భాషలోని సహజమైన పదాలను పలకడానికి కూడా ఇబ్బంది పడేంతలా నాశనం చేశాయి. మింగాము అనేది భూత, పువ్వు అంటే ఏంటి, ముద్దలు అనే మాటకి అర్థం ఏంటి, ఇలా ఒకటేమిటి టీఆర్పీ రేటింగ్స్ కోసమో యూట్యూబ్ వ్యూస్ కోసమో మొత్తం భాషని హత్య చేస్తున్నారు వీళ్ళు. ముఖ్యంగా ఈ మధ్య సెలబ్రిటీస్, social ఇన్ఫ్లుయెన్సర్స్ అనే పేరు మీద చేస్తున్న ఇంటర్వ్యూలు చూస్తుంటే వద్దులే, ఆ ఇంటర్వ్యూల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. పోనీ మనకేమైనా తెలివి ఉందా అంటే అది కూడా సందేహమే. ఈ మధ్యనే ఒక తమిళ డైరెక్టర్ తన సినిమా ఫంక్షన్లో తెలుగులో మాట్లాడారు. ఎందుకు అవసరం ఆయనకి? ఇంగ్లీష్లో మాట్లాడితే సరిపోతుంది కదా. కానీ ఆయన మన భాషవాడు కాకపోయినా మన భాషలో మాట్లాడడానికి ప్రయత్నించాడు. కొత్త భాష మాట్లాడమంటే ఎవరికైనా ఉచ్చారణ దోషాలు ఉండవా? మరి అలాంటప్పుడు ఆ వ్యక్తి మన భాష మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడని సంతోషపడ్డం మానేసి అక్కడ దొర్లిన ఉచ్చారణ దోషాలని పట్టుకొని కామెడీ చేయడం, రీల్స్ చేయడం, పోస్టులు వేసి ట్రెండ్ చేయడం అసలు సిగ్గుందా మనకి? అసలు తమిళ వాళ్ళు వాళ్ళ భాష కోసం ఎంత పోరాడతారో, ఎంత ప్రాముఖ్యత ఇస్తారో తెలుసా? మరి మనం ఉన్నాం, మనం మాత్రం మన భాషలో మనం మాట్లాడం. గట్టిగా మాట్లాడితే రాయడం కూడా సరిగ్గా రా చాలామందికి. వేరేవాడు మాట్లాడితే నవ్వుతాం. మన భాషని నీచంగా మన వాళ్ళే తయారు చేస్తుంటే పగలబడి నవ్వుతాం. థు, ఇప్పుడైనా అర్థమైందా? ఇప్పుడు జరుగుతున్న దానికంటే ప్రమాదకరమైనవి ఏమిటో, వాటికి కారణం ఎవరు? ఇప్పుడు తప్పు చేసిన వ్యక్తి లాంటి వాళ్ళు ఇంకా మన చుట్టూ చాలామంది, నిజానికి ఒక్కోసారి మనలో కూడా ఉండొచ్చు. మాట్లాడడం ఎలాగో, ఇబ్బంది పెట్టకుండా ఎదుటి వ్యక్తితో నడుచుకోవడం ఎలాగో నేర్చుకోవాల్సిన స్థాయికి దిగజారాం మనం ఇప్పుడు. అప్పుడప్పుడు వీటిని ఒప్పుకొని అవగాహన పెంచుకోవడంలో తప్పులేదు. నా తరపు నుండి ఒకటే అభ్యర్థన, ఈ డబుల్ మీనింగ్ డైలాగులు, రేప్ జోక్లు, ఇంట్లో ఆడవాళ్ళ ప్రస్తావనతో బూతులు వీలైనంత తగ్గించండి. దయచేసి అస్సలు ప్రోత్సహించకండి. ఒకవేళ ఎక్కడైనా అలాంటి పోస్టులు, కామెంట్లు కనిపిస్తే పోయేదేమీ లేదు, రిపోర్ట్ కొట్టండి. Let them learn. ఇక్కడ ఎవరికీ ముఖాముఖి ఇది నేను అని వచ్చి నిలబడి మాట్లాడే ధైర్యం లేదు. ఒక ఫేక్ అకౌంట్ వేసుకొని, ఒక పేజ్ వేసుకొని వచ్చి మన బుర్రల్ని పాడు చేస్తున్నారు. మన ఇంట్లో చెత్తని మనమే క్లీన్ చేసుకోవాలి. మన బుర్రలో ఈ పాడు ఆలోచనల్ని మనమే క్లీన్ చేసుకోవాలి. కొత్తవి రాకుండా అడ్డు పెట్టాలి. అందుకే వీళ్ళని తీసేద్దాం. వాళ్ళని తీసేస్తే తప్ప మనం బాగుపడం. అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ విషయంలో ఎలాగైతే అందరూ ఒక్కటై మాట్లాడారో, అలాగే టీవీ ఛానల్లో వచ్చే డర్టీ కామెడీని, యూట్యూబ్లో వచ్చే దరిద్రపు ప్రశ్నల ఇంటర్వ్యూలని, మీమ్ ట్రోల్ పేజెస్లో చెత్త పోస్టులని దయచేసి ఇలాగే నిలదీద్దాం. వీలైతే రిపోర్ట్లు కొట్టి తీసేద్దాం. ఎందుకంటే వీటి వల్ల రేపు మరెక్కడో మరో ఘోరం జరగవచ్చు. ఆలోచించండి. దయచేసి దరిద్రాన్ని, చెత్తని ట్రెండ్ అని, అప్డేటెడ్ కామెడీ అని నార్మలైజ్ చేయకండి. ఇట్లు మీ కవనమాలి.